Hello my dear friends, నేను మీ శివపల్లి శ్రీ అను పబ్లికేషన్స్ సైకాలజీ పుస్తక రచయితను. ఈ వీడియోలో మనము అభ్యసన ఉపగమాలకు సంబంధించి మూడవ వాదమైన నిర్మాణాత్మక వాదములోని ముఖ్యాంశాలను, ఆ నిర్మాణాత్మక వాదములో ఉన్నటువంటి సిద్ధాంతానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి కీ పాయింట్స్ను కూడా మనము ఈ వీడియోలో నేర్చుకుందాము. మరి అభ్యసన ఉపగమాలకు సంబంధించి నాలుగు వాదాలు ఉన్నాయని గత వీడియోలో మనం నేర్చుకున్నాము. నెంబర్ వన్ ప్రవర్తన వాదము, నెంబర్ టూ గెస్టాల్ట్ వాదము, నెంబర్ త్రీ నిర్మాణాత్మక వాదము, నెంబర్ ఫోర్ పరిశీలన వాదం అని చెప్పుకున్నాము. అయితే ఈ నాలుగు వాదాలలో కూడా చాలా క్రిటికల్గా మనము నేర్చుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉండేటటువంటి విషయాలతో కూడినటువంటి సిద్ధాంతాలన్నీ కూడా ఈ నిర్మాణాత్మక వాదంలో ఉంటాయి. ఈ నిర్మాణాత్మక వాదంలో ఉండే ముఖ్యమైనటువంటి సిద్ధాంతాలు మన సిలబస్ ప్రకారము రెండు సిద్ధాంతాలు. ఒకటి పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతము, రెండు వైగాట్స్కి సాంఘిక సాంస్కృతిక అభ్యసన సిద్ధాంతము. అయితే మనము చాలా చాలా కఠినంగా భావించేటటువంటి వైగాట్స్కి సిద్ధాంతానికి సంబంధించినటువంటి ఎనాలిసిస్ నేను ఈ వీడియోలో మీకు అందిస్తాను. మరి దానికంటే ముందుగా నిర్మాణాత్మక వాదం అంటే ఏమిటి, నిర్మాణాత్మక వాదంలో ఏ ఏ అంశాలు ఉంటాయి అనేటటువంటి విషయాలను కూడా ముందుగా మనం నేర్చుకుందాము. మూడవ వాదము నిర్మాణాత్మక వాదము. నిర్మాణాత్మక వాదము ఏ వాదం అండి? నిర్మాణాత్మక వాదం. ఈ నిర్మాణాత్మక వాదం అంటే ఏమిటి, ఈ నిర్మాణాత్మక వాదంలో ఉండేటటువంటి కీలకమైనటువంటి అంశాలను కనుక ఒకసారి చూసినట్లయితే, ఈ నిర్మాణాత్మక వాదానికి మూల పురుషులుగా గ్రేజర్ ఫీల్డ్, గ్రేజర్ ఫీల్డ్, అదేవిధంగా మేయర్, అదేవిధంగా జోనాసన్, అదేవిధంగా ఎలిజబెత్ మర్ది, ఎలిజబెత్ మర్ది అనేటటువంటి మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు నిర్మాణాత్మక వాదానికి మూల పురుషులుగా చెప్తాం. మరి ఈ నిర్మాణాత్మక వాదాన్ని అభివృద్ధి పరిచినటువంటి వ్యక్తులు ఎవరు అంటే టక్కన గుర్తుకు రావాల్సినటువంటి వ్యక్తులు ఎవరంటే మనకి ఇద్దరు. ఒకరు వైగాట్స్కి, రెండవది జాన్ పియాజే అనే మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు. చూడండి, ఇద్దరికి తేడా ఏమిటి? నిర్మాణాత్మక వాదానికి మూల పురుషులుగా గ్రేజర్ ఫీల్డ్, మేయర్, జోనాసన్, ఎలిజబెత్ మర్దిలను చెబితే, మరి నిర్మాణాత్మక వాదాన్ని అభివృద్ధి పరిచినటువంటి వ్యక్తులుగా తమ సిద్ధాంతాలతో వైగాట్స్కి మరియు పియాజే అనేటటువంటి ఇద్దరు వ్యక్తులను చెప్తాం. అయితే నిర్మాణాత్మక వాదం అంటే టక్కును గుర్తొచ్చేటటువంటి పేరు ఎవరిది అంటే మాత్రము వైగాట్స్కి. ఫర్ ఎగ్జాంపుల్, గెస్టాల్ట్ వాదము అంటే మనకి టక్కును గుర్తొచ్చేటటువంటి వ్యక్తి పేరు కోహ్లర్ ఎలాగో అదేవిధంగా వైగోట్స్కీ కూడా నిర్మాణాత్మక వాదం అనేసరికి వెంటనే గుర్తుకు రావడం అనేటటువంటిది జరుగుతుంది మిత్రులారా. అయితే ఈ నిర్మాణాత్మక వాదము అనేది ఎందుకు పుట్టుకొచ్చింది అంటే ప్రవర్తనవాదానికి వ్యతిరేకంగా పుట్టుకొచ్చింది. మరి ప్రవర్తనవాదానికి వ్యతిరేకంగా ఎందుకు రావాల్సి వచ్చింది అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయము. ఇవి ఇప్పుడు నేను చెప్పేటటువంటి విషయాలు చాలా కఠినంగా ఉంటాయి, అయినప్పటికీ కూడా వాటిని చాలా సులభమైనటువంటి పద్ధతిలో మీ అందరికీ కూడా ఏ చిన్ని డౌట్ కూడా రాకుండా నేను మీకు అర్థమయ్యే విధంగా బోధిస్తాను. జాగ్రత్తగా నేర్చుకోండి. ముందుగా ప్రవర్తనవాదం తీసుకుందాము. ప్రవర్తనవాదము, ఈ ప్రవర్తనవాదానికి వ్యతిరేకంగా పుట్టినటువంటి వాదమే నిర్మాణాత్మక వాదము అన్నాం. ప్రవర్తనవాదానికి వ్యతిరేకంగా పుట్టినటువంటి వాదమే నిర్మాణాత్మక వాదం. ప్రవర్తనవాదం ఏమి చెబుతుంది అంటే ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య బంధం ఏర్పడడం ద్వారా అభ్యసనం జరుగుతుంది అని చెప్తుంది. అంటే అభ్యసన ప్రక్రియ కంటే అభ్యసన ఫలితానికే అధిక ప్రాధాన్యతనిస్తుంది. అభ్యసన ప్రక్రియ కంటే అభ్యసన ఫలితానికి అధిక ప్రాధాన్యతనిస్తుంది. మరి నిర్మాణాత్మకవాదం ఏం చెప్తుంది అంటే మాకు ఫలితముతో సంబంధం లేదు, ప్రక్రియతోనే సంబంధము. దేనితోటండి? ప్రక్రియతోనే సంబంధము. ఎందుకు అంటే ప్రక్రియ సక్రమంగా జరిగితే ఫలితము దాని అంతటదే వస్తుంది అని బోధించేటటువంటి వాదమే నిర్మాణాత్మక వాదం. కాబట్టి ఫలితానికి అధిక ప్రాధాన్యతనిచ్చినటువంటి వాదంగా ప్రవర్తనవాదం చెప్తే, ప్రక్రియకు అధిక ప్రాధాన్యతనిచ్చినటువంటి వాదంగా నిర్మాణాత్మక వాదాన్ని చెప్తాము. అసలు ఈ నిర్మాణాత్మక వాదంలో కీలకమైనటువంటి సమాచారం ఏమిటి అంటే జ్ఞాన నిర్మాణం. ఏమిటండి? జ్ఞాన నిర్మాణం. మరి జ్ఞాన నిర్మాణం తెలియాలంటే ముందుగా మనం వైగోట్స్కీ ప్రతిపాదించినటువంటి సిద్ధాంతంలోకి వెళ్ళి దానిని ఆధారంగా చేసుకుని రకరకాలైనటువంటి కీ పాయింట్స్ అన్ని కూడా ఉన్నాయి, అవన్నీ నేర్చుకుందాము. మరి మిత్రులారా, నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను, మీరు సిద్ధంగా ఉన్నారు కదా. ముందుగా మనం ఏం నేర్చుకుంటాము అంటే ఈ వైగోట్స్కీ ఏ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు అనేది చూద్దాం. First first of all Vygotsky ప్రతిపాదించినటువంటి సిద్ధాంతం ఏమిటి అంటే సాంఘిక సాంస్కృతిక అభ్యసన సిద్ధాంతము. సాంఘిక సాంస్కృతిక అభ్యసన సిద్ధాంతము. చూడండి, ఈ పదము చాలా గమ్మత్తైనటువంటి పదం. ఎందుకు వైగోట్స్కీ తను ప్రతిపాదించిన సిద్ధాంతానికి ఏ పేరు పెట్టాడంటే ఒకసారి చూడండి, సాంఘిక పరమైనటువంటి అంశాలను సాంస్కృతిక పరిమళాలు అద్ది, సాంఘిక పరమైన అంశాలకు సాంస్కృతిక పరిమళాలను అద్ది అందించినటువంటి సిద్ధాంతమే వైగోట్స్కీ సిద్ధాంతము. ఇక్కడ కీలకమైనటువంటి సమాచారం ఏమిటంటే ఒక సైకాలజీ కానీ, అదేవిధంగా ఒక తెలుగు సబ్జెక్ట్ కానీ, ఇంగ్లీష్ కానీ, మ్యాథ్స్ కానీ, సైన్స్ కానీ, ఫిలాసఫీ కానీ, ఆంథ్రోపాలజీ కానీ, ఇలాగా ఏ సబ్జెక్ట్ అయినా సరే సమాజం నుండే పుడుతుంది.
ఆ సమాజం నుండి పుట్టినటువంటి విషయాలను తర్వాత తరాలకు అందించేటటువంటిది ఎవరు అంటే సంస్కృతి. కాబట్టి మానవుడు లేదంటే శిశువు ఏదైనా ఒక విషయాన్ని నేర్చుకుంటున్నాడు అంటే అది సమాజము నుండే మరియు సమాజంలోనిదే అని అంటారు వైగోట్స్కీ. కాబట్టి సాంఘిక సాంస్కృతిక అభ్యసన సిద్ధాంతం యొక్క కీ పాయింట్ ఏమిటంటే తన చుట్టూ ఉన్న సమాజంలోని విషయాలను వ్యక్తి తన సాంస్కృతికంగా రూపొందించబడినటువంటి అంశాలను వ్యక్తులు ఏ విధంగా నేర్చుకుంటారు అని తెలిపినటువంటి సిద్ధాంతమే వైగోట్స్కీ సిద్ధాంతం లేదా సాంఘిక సాంస్కృతిక అభ్యసన సిద్ధాంతము. ఈ సాంఘిక సాంస్కృతిక అభ్యసన సిద్ధాంతానికి ఉన్నటువంటి ఇతర పేర్లు ఏమిటంటే నిర్మాణాత్మక సిద్ధాంతము. ఏమన్నామండి? నిర్మాణాత్మక సిద్ధాంతము. అదేవిధంగా వైగోట్స్కీ సిద్ధాంతము, వైగోట్స్కీ ప్రతిపాదించాడు కాబట్టి వైగోట్స్కీ సిద్ధాంతము. అదేవిధంగా చారిత్రక సాంస్కృతిక సిద్ధాంతము, చారిత్రక సాంస్కృతిక దృక్పథము, సాంస్కృతిక దృక్పథము, ఇలాంటి రకరకాల పేరుతో పిలుస్తారు. అదేవిధంగా జ్ఞాన నిర్మాణ సిద్ధాంతము. ఏ సిద్ధాంతం అండి? జ్ఞాన నిర్మాణ సిద్ధాంతం. చూడండి ఒకసారి, సాంఘిక సాంస్కృతిక అభ్యసన సిద్ధాంతానికి ఉన్నటువంటి ఇతర పేర్లు కనుక తీసుకున్నట్లయితే నిర్మాణాత్మక సిద్ధాంతము, వైగోట్స్కీ సిద్ధాంతము, చారిత్రక సాంస్కృతిక దృక్పథము మరియు జ్ఞాన నిర్మాణ సిద్ధాంతం, ఇలాగా రకరకాలైనటువంటి పేర్లతో పిలుస్తున్నారు ఈ సిద్ధాంతాన్ని. ఎందుకు ఆ పేర్లతో పిలుస్తున్నారు ఒకసారి చూడండి. నిర్మాణాత్మక సిద్ధాంతం, శిశువులో జ్ఞానం అనేది నిర్మాణము ద్వారానే పెంపొందించబడుతూ అభ్యసనం జరుగుతుందని చెప్తుంది కాబట్టి సిద్ధాంతాన్ని నిర్మాణాత్మక సిద్ధాంతం చెప్తాం. ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది వైగోట్స్కీ కాబట్టి వైగోట్స్కీ సిద్ధాంతం పిలుస్తాం. అదేవిధంగా చారిత్రక సాంస్కృతిక దృక్పథము, చరిత్రకు సంబంధించినటువంటి విషయాలనే మనం సంస్కృతి అని పిలుస్తాము. చరిత్రలో ఉన్నటువంటి విషయాలను మనకు అందించేది ఎవరు అంటే సంస్కృతి. తద్వారా పిల్లవాడిలో జ్ఞానం అనేది పెంపొందించబడుతుంది, తద్వారా అభ్యసనం జరుగుతుందని చెప్తుంది కాబట్టి ఇది చారిత్రక సాంస్కృతిక దృక్పథం అని పిలుస్తాము. అలాగే పిల్లవాడిలో జ్ఞాన నిర్మాణం ఏర్పడడం ద్వారా అభ్యసనం జరుగుతుంది అని చెప్తుంది కాబట్టి ఇది ఈ దీనికి మరో పేరుగా చెప్తాము జ్ఞాన నిర్మాణ సిద్ధాంతం అని చెప్పేసి. అయితే మిత్రులారా, ఈ వైగోట్స్కీ అనే మనోవిజ్ఞాన శాస్త్రవేత్త రష్యా దేశానికి చెందినటువంటి వ్యక్తి. ఏ దేశం అండి? రష్యా దేశానికి చెందినటువంటి మనోవిజ్ఞాన శాస్త్రవేత్త. అయితే ఈయన రకరకాల వృత్తులలో ప్రావీణ్యం సంపాదించాడు. వైద్య వృత్తిలోను, అదేవిధంగా న్యాయ వృత్తిలోను, తత్వశాస్త్రంలోను, ఇలాగ రకరకాల రంగాలలో ప్రవేశాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తిగా వైగోట్స్కీ అని చెప్తాము. అయితే ఇందులో గొప్ప విషయం ఏంటంటే వైగోట్స్కీ తన ముప్పై ఎనిమిదవ ఏట ముప్పై ఎనిమిదవ ఏట మరణించడం అనేటటువంటిది జరుగుతుంది. ఎప్పుడైతే అతను ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసులో చనిపోయాడో అయితే ఆ సిద్ధాంతం అలా మరుగున పడకుండా, ఏ సిద్ధాంతము? ఈ వైగోట్స్కీ సిద్ధాంతం మరుగున పడకుండా దానిని మరలా పైకి తీసుకొచ్చి ప్రాచుర్యం కల్పించినటువంటి వ్యక్తి ఎవరంటే పియాజే. ఎవరండి? పియాజే అనేటటువంటి మనోవిజ్ఞాన శాస్త్రవేత్త. కాబట్టి పియాజే అనే వ్యక్తి వైగాట్స్కీ ప్రతిపాదించినటువంటి సిద్ధాంతానికి చాలా సపోర్ట్ చేశారనే విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసులో వైగాట్స్కీ చనిపోతే పియాజే తన సిద్ధాంతంతో పాటు ఈ సిద్ధాంతాన్ని కూడా ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారని చెప్పేసి మనం చెప్పుకుంటాము. అతనే పియాజే అనే వ్యక్తి. ఓకేనండి. అయితే ఇందులో మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటో ఒకసారి నేర్చుకుందాము. ఈ సాంఘిక సాంస్కృతిక అభ్యసన సిద్ధాంతము ఏమి చెప్తుంది అంటే, ఒక ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య బంధం ఏర్పడడం ద్వారా అభ్యసనం జరుగుతుంది అనేటటువంటి ప్రవర్తనావాదాన్ని వ్యతిరేకించి ప్రవర్తనావాదాన్ని వ్యతిరేకించి పిల్లలు ఏర్పరచుకునేటటువంటి అనుభవాల ద్వారా పిల్లలు ఏర్పరచుకునేటటువంటి అనుభవాల ద్వారా జ్ఞాన నిర్మాణము జరిగి, ఏ నిర్మాణం అండి? జ్ఞాన నిర్మాణము జరిగి తద్వారా అభ్యసనము జరుగుతుంది అని చెప్తారు.